యువత కష్టపడేందుకు ఇష్టపడడం లేదు. ఈజీ మనీకి అలవాటు పడిపోతున్నారు. కష్టపడి బతకడం కంటే సుఖపడడం ఎలా అనేది శోధిస్తూ కాలం గడిపేస్తున్నారు. కొంతమంది అయితే దొంగతనం చేసినా డబ్బు సంపాదించాలని, మరికొందరు నేరాలు చేసైనా సంపాదించాలని అనుకుంటున్నారు. అలాంటిది పగలంతా కూలి పనులు చేసుకుంటూ, కులవృత్తులు చేసుకుంటూ, కుటుంబం పోషించుకుంటూ ఇంకా సరిపోకపోతే రాత్రి కూడా పనిచేసే యువకులు చాలా అరుదు. కానీ శ్రీకాకుళం జిల్లా యువకులు కష్టజీవులు. అందులో నేడు మీకు చెప్పబోయే ఈ యువకుడు శ్రీకాకుళం జిల్లా హిరమండలం మండలం గులుమూరు గ్రామంలో నాయీ బ్రాహ్మణ కుటుంబానికి చెందిన ఈ అబ్బాయి పగలంతా మంగళమేళాలు ఉంటే వెళ్తాడు. రాత్రి అయినా సరే తన హెయిర్ స్టైల్ షాపులో క్షవరం చేస్తూ ఉంటాడు. మరి న్యూస్ ఛానల్ వెళ్ళేసరికి రాత్రి పదకొండున్నర అయింది. అబ్బాయి కష్టం చూసి నేటి యువతకు స్ఫూర్తి రగిలిస్తుందని ఆశిస్తూ ఈ అబ్బాయి మాటల్లో మీకోసం ఈ స్టోరీ.
వాళ్ళని ఇక్కడ యూత్ని అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ టైంలో మీరు ఇక్కడ ఇక్కడ ఈ టైం అయినా అయినప్పటికీ మీరు ఇక్కడ వెయిట్ చేయడానికి గల కారణం ఏంటి?
ఖాళీ లేదండి తెల్ల అతనికి.
ఎవరికి, మీకా అబ్బాయికా? ఆ, అబ్బాయికి ఖాళీ లేదని మీరు వెయిట్ చేస్తున్నారు. అబ్బాయి కటింగ్ చేస్తారు, బాగా చేస్తారా?
చేస్తారండి, బాగా చేస్తాడు.
ఆ,
శ్రీకాకుళం వెళ్ళి ఇప్పుడు వచ్చాడు, ఇప్పుడు షాప్ తీసాడు, చేస్తున్నాడు.
అంటే అబ్బాయి శ్రీకాకుళం వేరే పనులకి వెళ్ళినా సరే రాత్రి ఇక్కడ పని చేస్తాడు అనమాట. అంటే ఇంత టైం అయినప్పటికీ మీకైతే అందుబాటులో ఉంటాడా?
ఆ ఉంటాడండి.
ఆ.
ఫోన్ చేయగానే వస్తాడు, షాప్ తీస్తాడు, కటింగ్ కటింగ్ చేస్తాడు.
ఈ అబ్బాయి ఏమైనా బ్యాక్గ్రౌండ్ ఎలాంటిది ఈ అబ్బాయిది?
షాప్ ఒకటేనండి.
ఈ షాప్ ఒక్కటే ఇతను బతుకుతాడు. మరి బయట ఏం పనులకి వెళ్తాడా ఈ అబ్బాయి?
ఏం వెళ్ళదు,
బయట ఏం పనులు చేయడు. ఆ.
ఏం వెళ్ళదు.
అంటే బయట మరి అంటే యాక్చువల్ గా కుల వృత్తులు ఉంటాయి కదా వీళ్ళకి, పెళ్ళిళ్ళు కానీ లేకుంటే వాటికి మేళం ఆ, వాయించడానికి కానీ ఇటువంటివి ఉంటాయి కదా, వాటికి వెళ్తాడా అబ్బాయి?
వెళ్తాడు వెళ్తాడు.
ఉమ్. అటువంటి టైంలో రాత్రి వచ్చి ఇక్కడ పని చేస్తాడు, అంతేనా?
ఆ, అంతే.
సరే, ఆ అబ్బాయిని కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు యువత చూసుకుంటే షార్ట్ కట్ మనీ, బెట్టింగ్ యాప్లో కానీ, తర్వాత లేకుంటే అడ్డదారులు దొంగతనాలు కానీ, స్నేహించ చైన్ స్నాచింగ్లకు కానీ పాల్పడి డబ్బులు సంపాదించుకొని అడ్డగా ఆ సుఖాలకి అలవాటు పడిపోయి డబ్బులు సంపాదించుకున్నారు. అటువంటి తరుణంలో కూడా రాత్రి పన్నెండు వరకు మీరు పని చేసి ఉమ్, ఈ కుటుంబ మీ కుటుంబ నేపథ్యం గురించి మీరు ఏ, కష్టపడడానికి గల కారణాలు ఏంటి?
కష్టపడ్డానికి కారణాలు అంటే ఇప్పుడు స్టూడెంట్స్ ఉన్నారు, కాలేజీ సెలవులు, వాళ్ళు వాళ్ళు అంటే వాళ్ళ వాళ్ళ ఊరు ఊర్లో వెళ్తూ ఉంటారు తాతగారింటికి గట్రా.
ఉమ్.
వాళ్ళ టైంలో వాళ్ళకి ఇబ్బంది పెట్టకూడదని పని చేస్తుంటారు.
అను- ఇంత కష్టపడి పని చేస్తున్నావు కదా, నీకు మీ ఇంటి దగ్గర మీ నాన్నగారు కానీ ఎవరికైనా హెల్ప్ చేస్తారు నీకు?
నాన్నగారు అంటే మేళంకి గట్రా వెళ్తుంటారు, ఎన్ని ఖాళీ టైంలో హెల్ప్ చేస్తుంటారు నాన్నగారు.
ఉమ్.
అమ్మగారికి ఆరోగ్యం బాగోలేదు. నాన్న కూడా కొద్దిగా ఆరోగ్యం ఇబ్బందిలో ఉన్నాడు.
ఉమ్.
వాళ్ళ కోసం కష్టపడుతున్నాం.
చూస్తున్నాం కదా, ఇతనైతే మధ్య తరగతి అనే అంటే దిగువ మధ్య తరగతి అని చెప్పాలి. ఎందుకంటే అంతకంటే పూర్ ఫ్యామిలీ అని మనకు కనబడుతుంది కాబట్టి ఈ టైం వరకు కష్టపడి తన ఫ్యామిలీని కానీ తన కుటుంబాన్ని కానీ ఇంకొకరి దగ్గర ఆధారపడకుండా నెట్- ఉమ్, జీవనోపాధి ఉండాలనే ఉద్దేశంతో కష్టపడుతున్నాడు. కాబట్టి ఇలాంటి అబ్బాయిని మా యూత్ ఆదర్శంగా తీసుకుని ఏ పనైనా చేయొచ్చు, కానీ కష్టపడి పని చేయాలి అనే ఇతని తత్వం అయితే చాలా గొప్పది. దీన్ని అయితే మెచ్చుకోదగిన ఉమ్, పరిణామం అని చెప్పాలి. ఈ అబ్బాయి చేస్తున్న పని, ఈ పని నీకు కష్టపడి నీకు చదువుకుని జాబ్కి వెళ్ళే ఇది ఆ, అవకాశం లేదా నీకు?
చదువుకున్నానంటే ఇంతవరకు చదువుకున్నాను.
ఉమ్.
తర్వాత మ్యారేజ్ అయింది, అబ్బాయిలు ఇద్దరు. అది ఇదే పని చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి ఇంటర్ అంటే టెన్త్ క్లాస్ కాడ నుంచి నాకు ఇదే పని.
ఇదే పని అన్నమాట మీకు. మీకు చిన్నప్పటి నుంచి ఇదే పనా? ఉమ్. ఉమ్.
ఇంక వేరేది నాకు పని చేయలేదు.
అంటే మీకు మేళం వాయించటాలు ఇట్లాంటివి వచ్చా?
అంటే మేళంకి వెళ్తుంటాను, వస్తుంటాను.
ఉమ్.
ఖాళీ టైంలో షాప్ చేసుకుంటాను. ఎవరికైనా ఉమ్, పని కటింగ్ కటింగ్ షేవింగ్ చేయాలంటే ఫోన్ చేస్తారు. ఒకవేళ నేను ఏదో టైంలో బయట ఉన్నా సరే వాళ్ళు వచ్చి ఫోన్ వాళ్ళకి కస్టమర్కి ఫోన్ చేసి రప్పిస్తాను.
రా మీరు రోజుకి ఎంత సంపాదిస్తారు?
రోజుకి వచ్చేసి అంటే ఇక్కడ రైతు పని ఉంటుంది కాబట్టి జీతాలు కట్టి చేసుకుంటాను.
ఉమ్.
అది కాక బయట వచ్చే డబ్బులు ఒక ఆరు వందలు.
అంటే మీకు సంవత్సరానికి రైతులు ఇక్కడ మీకు ఎంతో కొంత మొత్తం ఇస్తారు, అంతేనా?
ఉమ్, అంటే సంవత్సరానికి ఇస్తాను అన్నమాట రైతులు. పైన ఒక స్టూడెంట్స్ గట్రా వస్తారు కాబట్టి కౌన్సిల్కి ఇంట్లో ఇబ్బంది లేకుండా కౌన్సిల్కి రొటేషన్ చేసుకుంటాను.
Thank you. ఇలాంటి అబ్బాయిని మనం ఆదర్శంగా తీసుకుని నేటి యువత ఏంటంటే అడ్డదారులు తొక్కి సంపాదనకి అలవాటు పడి ఈ జైలు పాలయ్యి నేరాలకు పాల్పడే కంటే ఈ ఇటువంటి అబ్బాయిని మనం ఆదర్శంగా తీసుకుని చూస్తున్నాం కదా, ఈ టైం అయినా సరే పని చేసుకుని కష్టపడి రూపాయి సంపాదించుకుని అది న్యాయంగా సంపాదించుకోవాలనే అతని అతని ఒక ఉద్దేశాన్ని మనమైతే ఆదర్శంగా తీసుకోవాలి. ఇత ఇది ఇతని గొప్పతనమనే చెప్పుకోవాలి. Thank you. Stay tuned to Chanakya News.